PM Kisan Samman నిధికి సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా నిధులు నవంబర్ మొదటి వారంలో లేదా రెండో వారంలో అయితే రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, PM Kisan సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే రైతులకు హెల్ప్ చేయడానికి అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఈ స్కీమ్ను తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్లో భాగంగా అయితే ప్రతి సంవత్సరం కూడా రైతులకు ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి సంవత్సరానికి ఆరు వేల చొప్పున అంటే సంవత్సరానికి మూడు విడతలుగా అయితే విడుదల చేస్తారు. మనం చూసుకోవచ్చు, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే రెండు వేల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. అంటే సంవత్సరానికి ఆరు వేలు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతలుగా అయితే రైతుల ఖాతాలో పీఎం కిసాన్ నిధులు అయితే జమ అయ్యాయి. ఇప్పుడు ఇరవై ఒకటవ విడతకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వస్తుంది. నవంబర్ మొదటి వీక్లో కానీ రెండో వీక్లో కానీ ఈ పీఎం కిసాన్ యోజనకు సంబంధించి కూడా రెండు వేలను అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇందుకు సంబంధించి కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా త్వరలోనే మేము ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా నిధులు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి కూడా ఆయన ప్రకటించడం జరిగింది. మనం చూసుకోవచ్చు, బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల పోలింగ్కు ముందే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా నిధులు రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి కూడా కేంద్రం భావిస్తుంది. ఈ దిశగానే అధికారులు కూడా చర్యలు చేపట్టారు. నవంబర్ మొదటి వారంలో లేదంటే రెండో వారంలో అయితే రెండు వేలు రైతుల ఖాతాలో అయితే జమ కానున్నాయి. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతలుగా అయితే నలభై వేలు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఇప్పుడు ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా నవంబర్ ఒకటి లేదా రెండో వారంలో అయితే రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే ఎవరైతే ekyc చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే PM Kisan సమ్మాన్ నిధి కింద అయితే ఇరవై ఒకటో విడత నిధులు జమ అవుతాయని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే అధికారులు మనం చూసుకోవచ్చు, పదిహేనో విడతకు సంబంధించి కూడా అప్పటి నుంచి కూడా రైతులు అయితే రైతులను అధికారులు హెచ్చరించి వస్తున్నారు. మీరు అప్డేట్ ekyc చేసుకోవాలని, ekyc చేసుకుంటేనే డబ్బులు వస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికి కూడా కొంతమంది రైతులు ekyc చేసుకోలేదు. ఇప్పటికి కూడా ekyc చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు వెంటనే ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. ekyc సంబంధించి కూడా ఇలా మీకు ఇబ్బంది అయినట్లయితే, మీకు చేసుకోరన్నట్లయితే మీ దగ్గర ఉన్న మీ సేవ కానీ సిఎస్సి సెంటర్ కానీ వెళ్ళినట్లయితే అక్కడ వారు చేస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ మీరే సొంతంగా చేయాలనుకుంటే మీ మొబైల్లో కానీ లేదా ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ పీఎం కిసాన్ అని చెప్పేసి టైప్ చేస్తే మనకు వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. వెబ్సైట్లో అయితే మనకు ekyc సంబంధించి కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. ekyc పై క్లిక్ చేసినట్లయితే అక్కడ ఎవరైతే రైతు ఉన్నారో రైతు ఆధార్ నెంబర్ అడుగుతుంది, తర్వాత ఫోన్ నెంబర్ కూడా అడుగుతుంది. ఎంటర్ చేసిన తర్వాత ఏదైతే ఫోన్ నెంబర్ మీరు ఎంటర్ చేసారో అది ఆధార్కి లింక్ అయి ఉండాలి. లింక్ అయి ఉన్న ఆధార్ నెంబర్ ఫోన్ నెంబర్నే అందులో ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీ ekyc పూర్తవుతుంది. ఇది చాలా సింపుల్ అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటికి కూడా చాలా మంది రైతులు ekyc చేసుకోలేదు. అయినప్పటికీ కూడా వారు ekyc చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరో పక్క చూసుకోవచ్చు, ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి కూడా అర్హులు ఎవరని చెప్పేసి కూడా చాలా మందికి అయితే సందేహాలు ఉన్నాయి. పీఎం కిసాన్ సంబంధించి కూడా అర్హులు ఎవరంటే చిన్న సన్నకారు రైతులు. అయితే ఈ చిన్న సన్నకారు రైతుల్లో కూడా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారు అనర్హులు. అలాగే ఆ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారు ఎవరు ఉంటారో వారు అనర్హులు. అలాగే వారికి పింఛన్ వస్తుంది, గవర్నమెంట్ నుంచి పింఛన్ రిటైర్ అయి ఉన్నారు వాళ్ళు, వారు కూడా అనర్హులు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ లేదో అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయరో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వస్తుంది. దీనికి ల్యాండ్ ఎంత ఉన్న సంబంధం లేదు, ఎంత ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా రెండు వేలు మాత్రమే వస్తాయి. అంటే సంవత్సరానికి ఆరు వేలు మాత్రమే వస్తాయి. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా సంవత్సరానికి ఆరు వేలు మాత్రమే రైతులకు ఇస్తున్నారు. ఈ ఆరు వేలను తొమ్మిది వేలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ డిమాండ్ పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా కూడా పీఎం కిసాన్ కింద అందించే ఆరు వేలను తొమ్మిది వేలు చేయాలని చెప్పేసి కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పథకం తీసుకొచ్చినప్పుడు అన్ని ఎరువుల ధరలు తక్కువ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎరువుల ధరలు పెరిగాయి, కూలీల ధరలు పెరిగాయి, పెట్టుబడి కూడా పెరిగింది. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ సంబంధించి కూడా ఇది ఏదైతే ఇస్తున్నారో ఆ మొత్తాన్ని కూడా పెంచాలని చెప్పేసి కూడా రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.